రమేష్ నన్ను కోరుమిల్లి గ్రామ సొసైటీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు, నన్ను ప్రపోజ్ చేసినందుకు ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, తెలుగు టీడీపీ ఇన్ఛార్జ్ ఉలవల బాబ్జీ గారు మరియు గన్ని వీరాంజనేయులు గారికి, కోరుమిల్లి, రా బీకొండేపాడు మరియు మేనవల్లూరు గ్రామ ప్రజలకి, టీడీపీ కార్యకర్తలకి, జన సైనికులకు మరి కోరుమిల్లి గ్రామ సర్పంచ్ గారపాటి ఉదయభాస్కర్ గారికి నా కృతజ్ఞతలు. నన్ను కోరుమిల్లి సొసైటీ చైర్మన్గా చేసినందుకు కోరుమిల్లి సొసైటీని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని, రైతులకు సకాలంలో ఎరువులై సరఫరా చేయడానికి నా వంతు కృషి చేస్తానని, మరియు ఐకేపీ సెంటర్లో ధాన్యం ప్రొక్యూర్మెంట్ జరిగే టైంలో సంచి కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని సక్రమంగా జరిగేలాగా నేను కృషి చేస్తానని తెలియపరుస్తాను.